ಓಕೆ ಎಂತ ಪಕ್ಕ నేను ఏది కవర్ చేస్తాను ఏది కవర్ చేస్తాను అది వార్త ఒక మనవి వార్ బ్రేకింగ్ న్యూస్ ಕರ <laughs> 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 సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మా సిపి శ్రీ గౌర్ ఐపీఎస్ ఆఫీసర్ గారు ఆదేశాల మీద ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ రక్తదాన శిబిరంలో మన సబ్ డివిజన్ వైజ్ హుజురాబాద్ సబ్ డివిజన్ అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు వారి వారి యొక్క మండలాల నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క సపోర్ట్ మాకు ఇస్తూ ఈరోజు రక్తదానం చేయడానికి వచ్చారు మేము ప్లాన్ చేసింది నూట యాభై యూనిట్స్ ఈరోజు మేము ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్కి ఇవ్వడానికి మేము ప్లాన్ చేసాము అట్లాగే ప్రభుత్వ వాళ్ళు వచ్చి ఈరోజు కరీంనగర్ నుంచి మరియు హుజురాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి సిబ్బంది వచ్చి బ్లడ్ని కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది ఇందులో పార్టిసిపేట్ చేసే విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరియు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి నా శాఖా తరఫు నుంచి మరియు నా నా తరఫు నుంచి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ థ్యాంక్ యూ తెలుసు మనిషి ప్రాణానికి ఫస్ట్ మనకు కావాల్సింది రక్తం ఈ యాక్సిడెంట్స్లో భాగంగా మేము ముఖ్యంగా ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ ఎన్నుకోవడానికి కారణం కూడా అక్కడ అందరూ కూడా బిలో పావర్టీ లైన్ వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు రక్తం కావాలంటే బయటకు వెళ్ళి కొనుక్కోవచ్చుకోవాలంటే ఒక యూనిట్ కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి సెవెన్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బ్లడ్ బ్యాంక్లో దొరుకుతుంది వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితులు ఉంటారు మెయిన్ ఈ రోజుల్లో యాక్సిడెంట్స్లో ఇమీడియట్గా తర్వాత ఉమెన్ డెలివరీస్ అప్పుడు థ్రెడ్ ఎక్కించాల్సిన పరిస్థితి ఉంటుంది వాళ్ళందరికీ మా యొక్క సహకారం ఉండాలి మా మన అందరి సహకారం ఉండాలని భావించి ప్రభుత్వం నిర్ణయానికి మేము ఇవ్వాలి థ్యాంక్ యూ